హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విద్యా దృక్పథాల్లోని విద్యా ఆలోచన పరుల టాపిక్ నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క బ్యాక్గ్రౌండ్, చదువు అనేది తెలుసుకుందాం. ఏప్రిల్ 14, 1891న మధ్యప్రదేశ్లోని మౌలో జన్మించారు. అంబేద్కర్ గారు ఏప్రిల్ 14, 1891న మధ్యప్రదేశ్లోని మౌలో జన్మించారు. ఈయన యొక్క తండ్రి పేరు రామ్జీ మాలోజీ సక్పాల్, తల్లి పేరు భీమాబాయి. ఇతని తండ్రి సైన్యంలో సుబేదార్గా పనిచేసేవారు. అతని తాత కూడా సైన్యంలో పనిచేశారు. బట్ ఇతను 5 సంవత్సరాల వయసులో ఉండగానే తల్లి చనిపోవడం జరిగింది. 5 సంవత్సరాల వయసులో ఉండగానే తల్లి చనిపోవడం జరిగింది. ఇతనికి ఇద్దరు అక్కాయలు ఉన్నారు. సో ఇద్దరు అక్కాయల సహకారంతో మరియు అంబేద్కర్ యొక్క మేనత్త అయిన మీరాబాయి పెంపకంలో అంబేద్కర్ గారు పెరిగారు. సో మనకు తెలుసు అంబేద్కర్ గారు అంటరానితనం అంటే మహర్ కాస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి చాలా అంటే ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేశారు. అస్పృశ్యత అంటే అంటరానితనాన్ని ఫేస్ చేశారు. తోటి పిల్లలందరూ తరగతిలో కూర్చుంటే అంబేద్కర్ ఒక మూలన కూర్చోవలసి వచ్చేది. ఇలా ఇదే కాకుండా ఎన్నో చేదు అనుభవాలు ఈ అంటరానితనంలో ఉన్న వారికి అంటే ఎస్పెషల్లీ అంబేద్కర్ చాలా ఫేస్ చేశారు. బట్ అతనికి బోధిస్తున్న ఉపాధ్యాయుల్లో ఇద్దరు ఉపాధ్యాయులు చాలా ఇన్స్పైర్ చేశారు. ఇక్కడ సతారాలోని పాఠశాలలో కృష్ణకేశవ అంబేద్కర్ అనే బ్రాహ్మణ ఉపాధ్యాయుడు ఈ భీమరావుని చాలా ప్రేమతో, ఎంతో ప్రేమతో చూసుకునేవారు. అంతేకాకుండా తను తెచ్చుకున్న భోజనాన్ని కూడా ఈ బాలుడైన భీమరావుకి పెట్టేవారు. అతడిపై ఉన్న అభిమానంతో తన ఇంటి పేరును అంటే కృష్ణకేశవ అంబేద్కర్ అనిలో కృష్ణకేశవ అంబేద్కర్ మొత్తం పేరు, ఈ అంబేద్కర్ అనేది ఈ కృష్ణకేశవ యొక్క ఇంటి పేరు. సో ఈ ఇంటి పేరుని అంబేద్కర్ కి అంటే భీమరావు అంబేద్కర్ తర్వాత భీమరావు తర్వాత అంబేద్కర్ అని పేరు పెట్టారు. అంటే కృష్ణకేశవ యొక్క ఇంటి పేరు అంబేద్కర్ కి పెట్టడం జరిగింది. ఆ విధంగా భీమరావు అంబేద్కర్ గా మారారు. 6వ తరగతిలో చూసినట్టయితే పెన్సే అనే ఉపాధ్యాయుడు, ఈయన కూడా బ్రాహ్మణ ఉపాధ్యాయుడే. ఈ పెన్సే అనే ఉపాధ్యాయుడు కూడా అంబేద్కర్ ని చాలా ఇష్టపడేవారు. అంటే ఒకసారి జరిగిన సంఘటన ఏంటి అంటే అంబేద్కర్ వర్షంలో తడిసి వస్తే తన కుమారునితో ఇంటికి పంపి వేడి నీళ్లతో స్నానం చేయించి తిరిగి పాఠశాలకు తీసుకొచ్చారు. సో అందువల్ల ఈ ఇద్దరు ఉపాధ్యాయులు కూడా బ్రాహ్మణ అంటే వీరు అగ్రవర్ణానికి చెందినా కూడా ఇతని పట్ల చూపిన దయకి అంటే అభిమానానికి అంబేద్కర్ చాలా ఇన్స్పైర్ అయ్యారు. Hockey, football, cricket. Hockey మరియు ఫుట్బాల్, క్రికెట్ అనేవి అంబేద్కర్ యొక్క తండ్రి రామ్జీ మాలోజీ సక్పాల్ యొక్క ఫేవరెట్ గేమ్స్. ఆ విధంగా ఫాదర్ నుంచి ఈయనకి కూడా చాలా అభిరుచి గల గేమ్స్ గా మారిపోయారు. అంబేద్కర్ కి పుస్తకాలంటే చాలా ఇష్టం. సో తండ్రి ఇచ్చిన డబ్బుల్ని కూడా పుస్తకాలు కొనడానికి వెచ్చించేవారు. తన తండ్రి నుండి పుస్తకాలు చదివే అలవాటుని చేసుకున్నారు. అంటే పాఠ్య పుస్తకాల కంటే కూడా ఇతర పుస్తకాలను చదవడానికి ఎక్కువ శ్రద్ధ చూపేవారు. అంతేకాకుండా తన సొంత గ్రంథాలయం అనేది చాలా పెద్ద గ్రంథాలయం. అంతేకాకుండా తన తండ్రి వల్ల ఇంగ్లీష్ కూడా నేర్చుకోగలిగారు. అంటే ఇంగ్లీష్ లో అనర్గళంగా మాట్లాడడం అనేది తన తండ్రి నుంచి నేర్చుకున్నారని భావించేవారు. వీరు బాంబేకి షిఫ్ట్ అయ్యాక బొంబాయిలో కుటుంబం అంతా ఒకే గదిలో ఉండేవారు. ఆ ఒకే గదిలోనే వంటకు, నివాసానికి అన్నిటికీ ఆ ఒక గది మాత్రమే వాడేవారు. అంటే అంబేద్కర్ కి చదువుకోవడానికి సరైన అనుకూలమైన పరిస్థితులు ఉండేవి కావు. అందువల్ల దగ్గరలోని చర్నీ రోజ్ దగ్గర గార్డెన్ కి వెళ్లి ఆ వీధి దీపం కింద చదువుకునేవారు. అంటే చర్నీ రోజ్ గార్డెన్ కి వెళ్ళి అంబేద్కర్ చదువుకోవడం అనేది చేసేవారు.
అంబేద్కర్ యొక్క చదువు ఎలా సాగిందో చూద్దాం ఇప్పుడు. 1904లో సతారాలోని మరాఠా ఉన్నత పాఠశాలలో కొద్ది నెలలు మాత్రమే చదివారు. 1904లో సతారాలోని మరాఠా ఉన్నత పాఠశాలలో కొద్ది నెలలు చదివి ఆ తర్వాత 1905లో బొంబాయిలోని ఎల్ఫిన్స్టన్ కాలేజీలో అంటే ఉన్నత పాఠశాలలో తన విద్యను కొనసాగించారు. ఆ తర్వాత ఉన్నత పాఠశాల అయ్యాక 1907లో భీమరావు గారు మెట్రికులేషన్ ఎగ్జామ్ పాస్ అయ్యారు. మెట్రికులేషన్ ఎగ్జామ్ అంటే మనం ఆల్రెడీ బిగినింగ్ లో మనం చూసాం. మెట్రికులేషన్ అనేది ఉన్నత విశ్వవిద్యాలయానికి అంటే యూనివర్సిటీకి ఎంట్రన్స్ ఎగ్జామ్, యూనివర్సిటీకి ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే మొదటిసారిగా మహర్ కులంలో చూసినట్టయితే అంబేద్కర్ గారు మొట్టమొదటిసారి పాస్ అయ్యారు. అందువలన ఈ మహర్ కులస్తులంతా ఒక సభను ఏర్పాటు చేసి భీమరావుని అభినందించాలనుకున్నారు. ఈ సభకి కృష్ణాజీ కెలుస్కర్, ఎస్కే భోలే వీళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. కృష్ణాజీ కెలుస్కర్ ఎవరు? కృష్ణాజీ కెలుస్కర్ అంటే మనం ఇంతకుముందు చూసినట్టయితే అంబేద్కర్ గారు చర్నీ రోజ్ గార్డెన్ కి వెళ్ళేవారు అని చెప్పాను. చర్నీ రోజ్ గార్డెన్ కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ కృష్ణాజీ కెలుస్కర్ కూడా ఆ గార్డెన్ కి వచ్చేవారు. ఈయన విల్సన్ పాఠశాల యొక్క హెచ్ఎం అంటే ఉపాధ్యాయుడు, ప్రధాన ఉపాధ్యాయుడు, అంటే విల్సన్ పాఠశాలకు ప్రధాన ఉపాధ్యాయుడు. ఈయన ఆ చర్నీ రోజ్ గార్డెన్ కి వచ్చినప్పుడల్లా అంబేద్కర్ ని అబ్జర్వ్ చేస్తుండేవారు. మెల్లిమెల్లిగా అతనితో పరిచయం చేసుకొని అతనితో మాట్లాడడం, సంభాషించడం, అతని ఇష్ట ఇష్టాలను కనుక్కోవడం, అతని అన్ని విషయాలను గమనించి అతని ఆర్థికంగా సహాయం చేయాలనుకుని ఏం చేశారు అంటే అతనిని బరోడా మహారాజు దగ్గరికి తీసుకెళ్లారు. బరోడా మహారాజు దగ్గర తీసుకెళ్లడం వల్ల ఏం జరిగిందంటే బరోడా మహారాజు పేరు షాయాజీరావు గైక్వాడ్. ఈయన ఆర్థికంగా ఇతనిని ఆదుకున్నాడు. అంటే ఇతని పై చదువుల కోసం బిఏ ఎప్పుడైతే ఎల్ఫిన్స్టన్ పాఠశాల అంటే కళాశాలలో చదువుతున్నారో అప్పుడు నెలకు 25 రూపాయల చొప్పున ఉపకార వేతనాన్ని ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఎవరు స్టార్ట్ చేశారు అంటే షాయాజీరావు గైక్వాడ్. అంటే ఇతన్ని ఆర్థికంగా సహకారం అనేది ఈయన నుండి ఎవరికి అందింది? అంబేద్కర్ గారికి అందింది. ఆ తర్వాత బిఏ కంప్లీట్ చేసిన తర్వాత పై చదువుల కోసం ఎక్కడికి వెళ్ళారు అంటే అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీకి. అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీకి 1913 నుంచి 16 వరకు అమెరికాలోనే ఉండి చదవడం జరిగింది. దీనికి కూడా షాయాజీరావు గైక్వాడ్ మాత్రమే ఆర్థికంగా సహకారాన్ని అందించారు. అంటే యుఎస్ఏ వెళ్ళడానికి కూడా ఈయన నుండి సహాయం అందింది. 1915లో అర్థశాస్త్రం, సామాజిక శాస్త్రం, చరిత్ర, తత్వశాస్త్రం, మానవ శాస్త్రాలలో మాస్టర్ డిగ్రీస్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏన్షియంట్ ఇండియన్ కామర్స్ అనే థీసిస్ ని సమర్పించారు. ఆ కాలేజీలో ఏన్షియంట్ ఇండియన్ కామర్స్ అనే థీసిస్ ని ఏ ఇయర్ లో సమర్పించారు అంటే 1915లో. 1916లో మరి ఒక థీసిస్ ఇంకొకటి, National Dividend of India a historical analytical study. National Dividend of India a historical analytical study అనేది ఈ థీసిస్ ని 1916లో సబ్మిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 1916లో అక్టోబర్ లో ఏం చేశారు? మళ్ళీ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో న్యాయశాస్త్రం కోసం అంటే లా చదవడానికి వెళ్ళడం జరిగింది. అంటే అక్కడ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో ఏం చదివారు? న్యాయశాస్త్రం. ఏ ఇయర్ లో వెళ్ళడం జరిగిందంటే 1916లో. ఇక్కడ అంటే మనం అంటే కొలంబియా యూనివర్సిటీ చూసినట్టయితే ఎవరితో ఈయనకు పరిచయం ఏర్పడింది అంటే John Dewey, Edwin Seligman, James Harvey and Robinson. ఈ ఉపాధ్యాయులంతా ఎక్కడ పరిచయం అయ్యారు అంటే అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో వీరంతా ఈయనకు పరిచయం అయ్యారు. అంటే ఈయన నుండి వీరందరి నుండి కూడా అంబేద్కర్ గారు చాలా ఇన్స్పైర్ అయ్యారు. అంతేకాకుండా కెలుస్కర్ రాసిన గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర, అంటే కెలుస్కర్ అనే ఉపాధ్యాయుడు విల్సన్ పాఠశాల యొక్క హెచ్ఎం అని చెప్పాను అవునా. ఈయన ఎక్కడ కలిసేవారు? చన్నీ రోజ్ గార్డెన్ లో అంబేద్కర్ ని కలిసేవారు. సో వీరిద్దరికి పరిచయం జరిగింది ఆల్రెడీ. అప్పుడు ఈ కెలుస్కర్ అనే ఉపాధ్యాయుడు గౌతమ బుద్ధుని యొక్క జీవిత చరిత్ర రాశారు. ఆ పుస్తకాన్ని రాసిన తర్వాత ఆ పుస్తకం ఎవరు చదివారు అంటే అంబేద్కర్ చదివారు. దాని యొక్క పుస్తకం యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువ పడింది అంబేద్కర్ పైన. అందువలన చివరి దశలో అంటే అంబేద్కర్ యొక్క చివరి దశలో బౌద్ధ మతంలోకి మారారు. అంబేద్కర్ విద్య గురించి ఏం చెప్పాడో చూద్దాం. సో విద్య గురించి సమానత్వం న్యాయం ఆధారంగా, అంటే సమానత్వం మరియు న్యాయం ఆధారంగా సమాజాన్ని పునర్నిర్మించడం విద్య ద్వారానే సాధ్యం. అంటే సమానత్వం న్యాయం ఆధారంగా సమాజాన్ని పునర్నిర్మించడం అనేది విద్య ద్వారానే సాధ్యమని భావించారు. అంతేకాకుండా కుల లింగ వివక్ష లేకుండా ప్రజాబాహుల్యానికి విద్యను అందించాలని ఆయన భావించారు. పార్లమెంట్లో ఎప్పుడైతే పార్లమెంట్లో బొంబాయి విశ్వవిద్యాలయ చట్టం మరియు ప్రాథమిక విద్యా సవరణ బిల్లుపై చర్చ జరిగింది. సో ఇక్కడ బొంబాయి విశ్వవిద్యాలయ చట్టం మరియు ప్రాథమిక విద్యా సవరణ బిల్లుపై చర్చ జరిగినప్పుడు ఆ చర్చలో అత్యంత చౌకగా విద్యను అందించాలని, అంటే ప్రతి వారికి అత్యంత చౌకగా విద్యను అందించాలని ఎవరు ప్రతిపాదించారు అంటే ఇక్కడ అంబేద్కర్ గారు ప్రతిపాదించారు. అంతేకాకుండా ఇందులో కూడా ఈ విశ్వవిద్యాలయ చట్టాల్లో ప్రాథమిక విద్యా సవరణ బిల్లులలో కూడా అందరికీ విద్య అనేది అవకాశం అంటే అవైలబుల్ లో ఉండాలి అనే విధంగా చర్చలు ప్రతిపాదించారు. అంతేకాకుండా 1945లో పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీని స్థాపించారు. ఈ సొసైటీ ద్వారా బొంబాయి, ఔరంగాబాద్లలో కళాశాలలు ప్రారంభించారు. బాలురకు బాలికలకు అందించే విద్య అనేది వైవిధ్యంగా ఉండాలని, బాలురకు మరియు బాలికలకు అందించే విద్య వైవిధ్యంగా ఉండాలని భావించారు. అంతేకాకుండా సమానత్వం గురించి విద్య అనేది విద్య మరియు సమానత్వం గురించి ఏం చెప్పారు అంటే ఆయన చెప్పిన కోట్, సామాజిక బానిసత్వాన్ని అంతం చేసే సరైన సాధనం విద్య. ఎందుకంటే మనకు తెలుసు దళితులు అనేవారు బానిసలుగా బతికేవారు. అంతేకాకుండా మన ఇండియన్స్ కూడా బ్రిటిష్ చేతుల్లో బానిసలుగా బతికారు. అంటే వీరందరినీ ఈ బానిసత్వాన్ని అంతం చేయాలంటే ఏంటి అంటే సరైన సాధనం విద్య అని నమ్మేవారు. అంతేకాకుండా దళితులకు సామాజిక గౌరవాన్ని, ఆర్థిక ప్రగతిని, రాజకీయ స్వాతంత్రాన్ని అందించే సాధనం కూడా విద్యే అని ఎవరు చెప్పారు ఇక్కడ అంటే అంబేద్కర్ గారు చెప్పారు. దళితులకు విద్యను అందించడానికి హాస్టల్ సౌకర్యాలు అందించాలని ప్రతిపాదించారు. జిల్లా స్థానిక బోర్డుల సహకారంతో పూణే మరియు నాసిక్, షోలాపూర్, థానే, ధార్వాడ్లలో హాస్టల్ ఏర్పాటు చేశారు. జిల్లా స్థానిక బోర్డుల సహకారంతో పూణే, నాసిక్, షోలాపూర్, థానే, ధార్వాడ్లలో హాస్టళ్లు ఏర్పాటు చేశారు. అంటే ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళు హాస్టల్లో ఉండి విద్యని అభ్యసించవచ్చు. ఉన్నత విద్య గురించి ఏం చెప్పారో చూద్దాం. అంబేద్కర్ గారు యువకులను ప్రోత్సహించారు. అంతేకాకుండా మానసిక వికాసం, స్వేచ్ఛాయుత ఆలోచన పెరుగుతుందని, అంటే ఉన్నత విద్య ద్వారా ఏం జరగాలి అంటే మానసిక వికాసం మరియు స్వేచ్ఛాయుత ఆలోచన అనేది పెరగాలి ఉన్నత విద్య ద్వారా. అప్పుడే ఆ విద్యకి న్యాయం చేకూరుతుంది.
అంతేకాకుండా విశ్వవిద్యాలయాల లక్ష్యం ఏ విధంగా ఉండాలి అంటే, ఉన్నత విద్య అనేది నథింగ్ బట్ విశ్వవిద్యాలయాలు. ఈ విశ్వవిద్యాలయాల్లో ఎలాంటి లక్ష్యాలు ఉండాలి అని నిర్ణయించారు అంటే, ఈ విశ్వవిద్యాలయాల లక్ష్యాలు వయోజనుల స్థాయికి తగినదిగా ఉండాలి. అంటే ఈ విద్య, విశ్వవిద్యాలయాల్లో జరిగే విద్య అనేది వయోజనుల స్థాయికి తగినదిగా ఉండాలి. అంతేకాకుండా అది వారి మనసును సమాచారంతో నింపేదిగా కాకుండా, అంటే ఏదో ఒకటి చెప్పేసాం వారి సమాచారం అనేది వాళ్ళ మైండ్లో వెళ్ళిపోయింది అనేది కాకుండా, వారికి వ్యక్తిత్వాన్ని అంటే క్యారెక్టర్ ని డెవలప్ చేసే విధంగా ఉండాలి. ఒక క్యారెక్టర్ ని డెవలప్ చేసే విధంగా ఆ ఎడ్యుకేషన్ అనేది ఉండాలి విశ్వవిద్యాలయాల్లో. విమర్శనాత్మక అధ్యయనంగా అంటే విమర్శనాత్మక అధ్యయనం అనేది చాలా ముఖ్యం. అంటే పాజిటివ్ దృక్పథంతో కాకుండా ప్రశ్నించే విధంగా, అంటే నెగిటివ్ మైండ్ సెట్ తోటి, నెగిటివ్ క్వశ్చనింగ్ తో కూడా విద్య అనేది సాగాలి అని భావించేవారు. అండ్ అంతేకాకుండా విషయంలో సమగ్రత సాధించడం ద్వారా, ఏదైనా విషయం తీసుకుంటే, ఏదైనా సబ్జెక్ట్ తీసుకుంటే ఆ సబ్జెక్ట్ లో సమగ్రత సాధించాలి, సాధించి ఆ సత్యం వైపు ప్రయాణించేలా చూడాలి. ఇవన్నీ ఏంటి అంటే విశ్వవిద్యాలయాల యొక్క లక్ష్యాలుగా ఉండాలి అని చెప్పి అంబేద్కర్ భావించారు. 1952లో డిసెంబర్ 16వ తేదీన ఎల్ఫిన్సన్ కళాశాల, అంటే 1952 డిసెంబర్ 16వ తేదీన ఎల్ఫిన్సన్ కళాశాలలో వార్షిక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో సభను ఉద్దేశించి అంబేద్కర్ గారు ఈ విధంగా చెప్పారు: ఆధునిక ప్రపంచ అవసరాలకు అనుగుణమైన నూతన భావాలు అవసరం. అంటే మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ఏం మారాలి, మన భావాలు కూడా మారాలి, అండ్ ఆ భావాలు కూడా అవసరం. ఈ విశ్వవిద్యాలయం అనేది జ్ఞాన కేంద్రం. విశ్వవిద్యాలయం ఏంటి? జ్ఞాన కేంద్రం. బట్ ఈ జ్ఞాన కేంద్రంలో గుమస్తాలను తయారు చేసే కేంద్రం కాదు. అంటే ఇది ఒక గుమస్తాలను తయారు చేసే కేంద్రం కాకూడదు. విశ్వవిద్యాలయాలు విద్యార్థులను మలిచే ప్రదేశాలు కావు. తన స్వతంత్ర పరిశోధన ద్వారా తమను తాము మలుచుకోవడానికి కావాల్సిన వాతావరణాన్ని తయారు చేసే కేంద్రాలు. అంటే ఈ రెండు కొటేషన్లు కూడా విశ్వవిద్యాలయాల గురించే చెప్పారు. అంటే విశ్వవిద్యాలయాలు కూడా విద్యార్థులను మలిచే ప్రదేశాలు కావు, తన స్వతంత్ర పరిశోధన ద్వారా తమను తాము మలుచుకోవడానికి కావలసిన వాతావరణాన్ని తయారు చేసే కేంద్రాలు అని చెప్పారు. ఇంకా కేవలం గుమస్తాలు టైపిస్టుగానే మిగిలిపోతున్నారు. ఎందుకు అంటే మన విద్యార్థులు గుమస్తాలు టైపిస్టులుగా ఎందుకు మిగిలిపోతున్నారు అంటే ఆర్థికంగా వెనుకబడి ఉండడం వల్ల, ఆర్థికంగా వెనుకబడి ఉండడం వల్ల విశ్వవిద్యాలయాల్లోని విద్యను పూర్తి చేయలేకపోతున్నారు. ఆర్థిక అవసరాల దృష్ట్యా విద్యను పూర్తి చేయకుండా ఏం చేస్తున్నారు? చదివిన విద్యతో గుమస్తాలుగా, టైపిస్టులుగా మారిపోతున్నారు. ఈ కారణంగానే అంటే వాళ్ళు అలా మారకుండా ఆ విశ్వవిద్యాలయాల విద్యను పూర్తి చేయడం కోసం ఉదయ కళాశాలలను ఈ విద్యార్థుల కోసం ప్రతిపాదించారు అంబేద్కర్ గారు. People's Education Society. People's Education Society అంటే 1945లో అంబేద్కర్ ద్వారా ఎస్టాబ్లిష్ చేయబడింది. 1950లో ఏం చేశారు అంటే పీపుల్స్ ఎడ్యుకేషన్ నుంచి బొంబాయిలో సిద్ధార్థ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రారంభించింది. ఈ పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ బొంబాయిలో సిద్ధార్థ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలను ప్రారంభించింది. ఔరంగాబాద్ లో మిలింద్ కళాశాలను ప్రారంభించింది, అంటే శంకుస్థాపన చేశారు. అంతేకాకుండా అంబేద్కర్ గ్రంథాలయంలో, అంబేద్కర్కి ఒక గ్రంథాలయం ఉంది మనకు తెలుసు, ఆ వ్యక్తిత్వ గ్రంథాలయం ఏదైతే చాలా పెద్దది ఉందో అందులోని చాలా పుస్తకాలను అతని యొక్క కుమారుడైన యశ్వంతరావు అంబేద్కర్ ఏం చేశారు? ఈ పుస్తకాలన్నిటినీ ఈ కళాశాలలకి ఇచ్చేశారు.
అంటే అంబేద్కర్ లోని గ్రంథాలయంలోని చాలా పుస్తకాలన్నీ అతని కుమారుడు యశ్వంతరావు అంబేద్కర్ ఈ సిద్ధార్థ అండ్ సైన్స్ కాలేజ్ మరియు మిలింద్ కళాశాలలకు ఇచ్చేశారు. అండ్ ఆర్థిక సహాయం కొరకు ఏం చేశారు ఇక్కడ? షెడ్యూల్ కులాల విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం కోసం ఏం చేశారు అంటే షాయాజీరావు గైక్వాడ్ ఎవరైతే బరోడా మహారాజు ఉన్నారో ఆ బరోడా మహారాజు షాయాజీరావు గైక్వాడ్ ను మరియు భారత ప్రభుత్వానికి కూడా అభ్యర్థన చేశారు. అంటే షాయాజీరావు గైక్వాడ్ మరియు భారత ప్రభుత్వానికి అభ్యర్థన ఇచ్చారు. ఎందుకోసము అంటే షెడ్యూల్ కులాల విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం కల్పించాలి, అప్పుడే వారికి ఆర్థిక సహాయం అందుతుంది, వాళ్ళు ఉన్నత విద్యను కంప్లీట్ చేయగలుగుతారు అనే భావనతో వీళ్ళని ఆ బరోడా మహారాజైన షాయాజీరావు గైక్వాడ్ ని ఆ భారత ప్రభుత్వాన్ని అభ్యర్థన చేశారు. అంతేకాకుండా మరట్వాడాలో బాలికలకు కల్పించిన మొదటి కళాశాల, అంటే బాలికలకు అవకాశం కల్పించిన మొట్టమొదటి కళాశాల ఏది అంటే మిలింద్ కళాశాల. అప్పటి వరకు బాలికలు విద్యను అభ్యసించే వాళ్ళు, కానీ అది ఎంతవరకు అంటే ప్రైమరీ స్కూల్, హై స్కూల్ వరకే కంప్లీట్ చేసేవారు. అంటే ఉన్నత విద్యాశాల అంటే మెట్రికులేషన్ కంప్లీట్ చేసి ఉన్నత విద్యను అభ్యసించేవారు కాదు. కానీ మొట్టమొదటిసారిగా బాలికలకు మిలింద్ కళాశాలలో అవకాశాన్ని కల్పించింది ఎవరు అంటే ఈ మరట్వాడాలో ఈ పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ, అది కూడా అంబేద్కర్ ద్వారానే. అంతేకాకుండా ఇంకా చాలా కళాశాలను ప్రారంభించారు. ఉన్నత పాఠశాలలు, రాత్రి పాఠశాలలు, హాస్టళ్లు, ఇతర సంస్థలు, ఇవన్నీ ఈ పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా ప్రారంభించారు. అంతేకాకుండా ఆయన ఏం భావించేవారు అంటే సాంఘిక న్యాయం విద్య ద్వారానే సాధ్యమని భావించారు. అంటే సాంఘిక న్యాయం అనేది ఏ విధంగా? విద్య ద్వారానే సాధ్యం. సమాజంలోని అట్టడుగు వర్గాలు విద్యావంతులైతే ఈ కుల వ్యవస్థ దానంతటా అది అంతరిస్తుంది. అట్టడుగు వర్గాలు విద్యావంతులైతే భారత ప్రజాస్వామ్యం విజయవంతంగా పనిచేస్తుంది అని నమ్మారు. అంతేకాకుండా ప్రజలకు కూడా అదే చెప్పారు. సాంఘిక న్యాయాన్ని సాధించాలన్నా, ఈ అట్టడుగు వర్గాల్లోని కుల వ్యవస్థ పోవాలి అన్నా, భారత ప్రజాస్వామ్యం విజయవంతంగా పనిచేయాలి అన్నా అన్నిటికీ ఒకటే ఆయుధం. ఆ ఆయుధం ఏంటి అంటే విద్య. సో అందుకోసమే ఆ విద్య కోసం ఎన్నో కళాశాలను, ఉన్నత పాఠశాలను, రాత్రి పాఠశాలను, హాస్టళ్లను ప్రారంభించారు. సో అభినవ మనువు అని పిలిచేవారు అంబేద్కర్ ని, అభినవ మనువు అని పిలిచారు. అంబేద్కర్ గారు ఉపాధ్యాయుడు మరియు బోధన గురించి కూడా చెప్పారు. అంటే ఉపాధ్యాయుడికి కావాల్సిన క్వాలిటీస్ ఏంటివి, ఆ బోధనా పద్ధతులు ఏ విధంగా ఉండాలి అని చెప్పారు. సో ఇక్కడ చూద్దాం మనం ఏ విధంగా ఉండాలి అని. ఉపాధ్యాయుడు అంటే ఉపాధ్యాయుడికి స్వేచ్ఛనివ్వాలి. ఇక్కడ స్వేచ్ఛను ఎవరికి ఇవ్వాలి? మొట్టమొదట ఉపాధ్యాయుడికి స్వేచ్ఛనివ్వాలి. ఆ ఉపాధ్యాయుడు ఏం చేస్తారు? ఆ స్వేచ్ఛని పరస్పర చర్చకు, ఎవరితో? విద్యార్థులతో. పరస్పర చర్చను ఎవరితో అంటే విద్యార్థులతో పరస్పర చర్చకి అవకాశాన్ని కల్పించాలి. పరీక్షలే సర్వస్వం అనే విధంగా వారితో బిహేవ్ చేయకూడదు. సో బోధన అనేది ఏ విధంగా ఉండాలి అంటే పరీక్షలతో పాటు కళాశాలలో విద్యార్థుల పనిని కూడా పరిగణించాలి. అంటే మనం ఆల్రెడీ మహాత్మా గాంధీ యొక్క బేసిక్ ఎడ్యుకేషన్ విధానం చూసాం. అందులో ఏమని చెప్పారు అంటే వృత్తి విద్యా కోర్సులను ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పారు. సో అంతేకాకుండా అతని యొక్క కళాశాలలో విద్యార్థి ఏ విధంగా పనిని చేస్తున్నాడు, ఈ పరీక్షల్లో వారు సాధిస్తున్న మార్కులు మరియు ఆ విద్యార్థులు చేస్తున్న పనిని అన్నింటినీ పరిగణనలోకి తీసుకొని వారికి మార్కులు కేటాయించాలి.
పై స్థాయి విద్యలో థీసిస్ మరియు మౌఖిక పరీక్ష ఉండాలి. సో ఈ బోధనా పద్ధతి అనే ఏ విధంగా పై స్థాయి విద్యలో థీసిస్ మరియు మౌఖిక పరీక్షలు కూడా ఇంక్లూడ్ చేయాలి, పరీక్షల సంఖ్య తగ్గించాలి అని అంబేద్కర్ గారు చెప్పారు. సో అంబేద్కర్ గారు అంటే ఇన్వాల్వ్ అయిన ఉద్యమాలు ఏవేవి అంటే మనకు తెలుసు, అంబేద్కర్ లా కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చాక ఎప్పుడైతే ఈ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ లో ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు కొన్ని పోరాటాలు చేశారు. ఆ పోరాటాలు ఏవి ఏంటి అంటే మహద్ పోరాటం, నాసిక్ కాలారాం మందిర ఉద్యమం. ఈ పోరాటాలలో పాల్గొన్నారు. మహద్ పోరాటం మరియు నాసిక్ కాలారాం మందిర ఉద్యమం. ఆ తర్వాత వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. 1943లో అంటే కార్మిక శాఖ మంత్రిగా అపాయింట్ కావడం జరిగింది. అపాయింట్ అయ్యాక ఏం చేశారు అంటే ఆయన చాలా అంటే చాలా రంగాల్లో కృషి కోసం, విశేష కృషి కోసం పనిచేశారు. చూసిన మనం ఏ రంగాలు అంటే పరిపాలన విత్తం కోసము, పన్నుల విధానము, భారత వ్యవసాయ సమస్యలు, పారిశ్రామికీకరణ, శ్రామిక చట్టాలు, మతము, కుల వ్యవస్థ, సాంఘిక న్యాయం ఇవన్నిటి గురించి కృషి చేశారు. అంతేకాకుండా నీటి వనరుల సద్వినియోగానికి దామోదర నదీలోయ ప్రాజెక్టు నిర్మాణానికి ఒడిగట్టారు. అంటే ఈ దామోదర నదిలోయ ప్రాజెక్టు కూడా అంటే దగ్గరుండి కట్టించింది కూడా ఈ అంబేద్కర్ గారే. అప్పుడు ఈ లోయ కోసం, ఈ దామోదర నది లోయ కోసం ఆ బ్రిటిష్ వైస్రాయ్ అయిన వేవెల్తో కూడా గొడవ పడ్డారు. 1943లో చూసినట్టయితే 289 సాంకేతిక శిక్షణ సంస్థలను, విద్యతో పాటు వొకేషనల్ కోర్సులు, అంతేకాకుండా వాళ్ళు సాంకేతికంగా కూడా వాళ్ళు డెవలప్ కావాలని శిక్షణ సంస్థలను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈయనని జల విద్యుత్ పితామహుడు అని పిలిచేవారు. అంటే water resources, father of water resources అంటే నీటి వనరుల పితామహుడు అని కూడా అంటారు, లేదా అంటే జల విద్యుత్ పితామహుడు అని కూడా అనొచ్చు. నీటి వనరుల పితామహుడు అంటే నీటి వసతులను కల్పించడానికి ఈయన చాలా కృషి చేశారు, అందుకోసమే. సో కేంద్ర ప్రజాపాలన విభాగం, విద్యుత్ బిల్లులు కూడా ఆయన సృష్టే. అంతేకాకుండా రైతులకు సంవత్సరంలో 6 నెలలు పని ఉండదు. అప్పుడు మన ఇండిపెండెన్స్ కంటే ముందు చూసినట్టయితే వాటర్ ఫెసిలిటీ అనేది ఉండకపోయేది, అందుకే ఒకే పంట వేసేవారు. అందువలన 6 నెలలు మాత్రమే పని ఉండేది, ఇంకా మిగతా 6 నెలలు పని అనేది ఉండకపోయేది. సో అందుకోసం మిగతా 6 నెలలు వారికి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు స్థాపించాలని కృషి చేశారు, అంటే ప్రతిపాదించారు పార్లమెంట్ లో. సో మిగతా 6 నెలలు ఈ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు స్థాపించినట్టయితే వాళ్ళు అంటే ఆర్థికంగా ముందుకెళ్లగలరు అని భావించారు. Thank you for watching this video. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అంతేకాకుండా వీడియో నచ్చినట్టయితే, ఆ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే లైక్ చేయగలరు అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మీ అభిప్రాయాల్ని తెలుపగలరు. సో ఇక్కడ వ్యూవర్స్కి చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రతి టాపిక్ని తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం లాంగ్వేజెస్లో అంటే బోత్ లాంగ్వేజెస్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి సపరేట్గా ప్లేలిస్ట్లు క్రియేట్ చేయబడ్డాయి. మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్ట్ అయితే ఆ లాంగ్వేజెస్లో మీరు ఆ వీడియోస్ని వినవచ్చు. మరియు ఈ టాపిక్స్కి సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్స్ MCQs కూడా త్వరలో అప్లోడ్ చేయబడతాయి.